Kalki two eight nine eight A D rebel star Prabhas, sensational director Nag Ashwin దర్శకత్వంలో వైజయంతి మూవీస్ బ్యానర్ పై రూపొందుతున్న చిత్రం Kalki two eight nine eight A D. Periodic కథాంశం, భారీ యాక్షన్ ఎంటర్టైన్ గా రూపొందిన సినిమా ట్రైలర్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. రిలీజ్ ట్రైలర్ సినిమా మీద అంచనాలు పెంచేసింది. అన్ని సెన్సార్ కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఈ నెల ఇరవై ఏడున ప్రపంచ వ్యాప్తంగా విడుదలకు రెడీగా ఉంది. మరోవైపు రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని థియేటర్లలో ఈ శుక్రవారం Kalki భారీ ఎత్తున రిలీజ్ అవుతోంది. ముఖ్యంగా హైదరాబాద్లోని ప్రముఖ మల్టీప్లెక్స్ ఏఎంబీలో నలభై షోలు, ప్రసాద్లో ముప్పై రెండు షోలు, ట్రిపుల్ ఏలో నలభై షోలు ప్లాన్ చేశారు. మొత్తం మీద భాగ్యనగరంలోని అన్ని థియేటర్లలో Kalki చిత్ర ప్రదర్శనకు సన్నాహాలు చేస్తున్నారు. అటు ఆంధ్ర, ఇటు తెలంగాణ ప్రభుత్వాలు టికెట్ రేట్లు, అదనపు షోలకు అనుమతి ఇవ్వగా ఏపీజీఓ విడుదల కావాల్సి ఉంది. ఇక మొదటి రోజు ఈ చిత్రం రెండు వందల కోట్లు కొల్లగొడుతుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇప్పటికే ఈ సినిమా టికెట్స్ కు విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. బుక్ my show లాంటి సంస్థలు టికెట్స్ ను ఆన్లైన్లో విడుదల చేయగా నిమిషాల వ్యవధిలో హాట్ కేకుల్లా అమ్ముడయ్యాయి. ఎటు చూసినా Kalki ఫీవర్తో ఫ్యాన్స్ హంగామా చేస్తున్నారు. దాదాపుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకి ఉదయం ఐదు షోలు పడుతున్నాయి. ఒక రకంగా సంక్రాంతి తరువాత స్టార్ హీరోల సినిమాలు రాకపోవడంతో బాక్సాఫీస్ కళ తప్పింది. చిన్న సినిమాలు వచ్చినవి వచ్చినట్టే ఫ్లాప్ అవడంతో కొన్ని రోజులు థియేటర్లు మూసివేసిన సంగతి విదితమే. తెలుగులో సాలిడ్ హిట్ అయిన టిల్లు స్క్వేర్ వచ్చి మూడు నెలలు దాటింది. Kalkiతో మూతపడిన థియేటర్లు బూజు దులిపి కలెక్షన్ల సునామీ సృష్టించాలని సినిమా హాల్స్ యజమానులు ఆశగా చూస్తున్నారు. అటు బాక్సాఫీస్ వర్గాలు కూడా Kalki కలెక్షన్స్ పై ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. టికెట్ల రేట్లు పెంపు, అదనపు షోలు, భారీ హైప్, సోలో రిలీజ్ తో ఒక్క హైదరాబాద్లోనే తొలి రోజు ఈ చిత్రం ఇరవై కోట్లు కలెక్ట్ చేస్తుందని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. భారీ హంగులతో తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో విడుదలవుతున్న ఈ చిత్రంలో ప్రభాస్ తో పాటు ఉలగనాయగన్ కమల్ హాసన్, బిగ్ బి అమితాబ్ నటిస్తుండగా బాలీవుడ్ బ్యూటీ దీపిక, దిశా పటాని సహా మాళవికా నాయర్ వంటి వారు కీలక పాత్రలో నటిస్తున్న చిత్రానికి భారీ బడ్జెట్ చిత్రాలు నిర్మించిన అశ్వినీ దత్ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఇక Kalki ఏ రేంజ్ లో ఉండబోతుందో ఫ్యాన్స్కే తెలియాలి. ఇక ఆరు వందల కోట్ల భారీ బడ్జెట్ తో తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో అమితాబ్, కమల్ లాంటి స్టార్స్ నటిస్తుండటంతో భారీ అంచనాలు నెలకొన్నాయి. జూన్ ఇరవై ఏడున విడుదల కానుంది. అయితే Kalki సినిమా టికెట్స్ ధరలు పెంచుకునే అవకాశాన్ని తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే అనుమతించింది. తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అనుమతులు ఇచ్చేసింది. టికెట్ ధరల పెంపుతో పాటు అదనపు షోలకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ క్రమంలో సింగిల్ స్క్రీన్ థియేటర్లలో డెబ్బై ఐదు మల్టీప్లెక్స్లలో నూట ఇరవై ఐదు రూపాయల వరకు ధరలు పెరగనున్నాయి. అలాగే రోజుకు ఐదు షోలు నిర్వహించేందుకు వీలుగా ఉత్తర్వులు జారీ చేసింది. పెరిగిన ధరలతో Kalki సినిమా ఒక్కో టికెట్ ధర ఐదు వందల రూపాయల వరకు పెరగనుంది. దీంతో నార్మల్ ఆడియన్స్ కాస్త డిసప్పాయింట్ అవుతున్నారు. ఒక్కో టికెట్ అంతంత ధరలు ఉంటే సామాన్యులు ఎలా సినిమాలు చూస్తారంటూ కామెంట్స్ చేస్తున్నారు.